మాఘ పురాణం 25వ అధ్యాయము. ఈ కథలో మనము సులక్షణ మహారాజు యొక్క వృత్తాంతం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. వంగదేశమున సూర్యవంశపు రాజుయగు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి నూరుగురు భార్యలు గలవాడు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకి ఏ ఆపద వచ్చినను తనదిగా భావించి త్వరగా నివారణం చేసేవాడు. సులక్షణ మహారాజు ఎంతో రాజాదిరాజైనను ఎంతటి తరగని సంపద కలవాడైనా ఏమి లాభము? అపుత్రస్యం గతం నాస్తి అన్నట్లు పుత్ర సంతానం లేకపోవడచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశం ఎట్లు అభివృద్ధి చెందును, తనతో తన వంశం అంతరించిపోవలసిందేనా అని దిగులు చెందుచుండెను. ఒకనాడు తాను రథమెక్కి నైమిషారణ్యమున గొప్ప తపశ్శాలురున్న ప్రదేశమునకు వెళ్ళెను. అచ్చట తపోధనులందరూ తపస్సు చేసుకుని చుండిరి. వారికి సులక్షణ మహారాజు నమస్కరించుట్లు పలికెను. ముని శ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడిని, నా పేరు సులక్షణుడు అందురు. నాకు నూరుగురు భార్యలు అయిననేమి ఒక్క సంతానమైనా కలుగలేదు. కాను నాకు పుత్ర సంతానం కలుగునట్లు వివరింపుడని అంజలి ఘటించి ప్రార్థించాడు. పరిపరి విధముల మునిశ్రేష్ఠులను వేడుకున్నాడు. తన యొక్క రాజ్యమునకు ఎలాగైనా రాజాధికారం కోసం యువరాజును తప్పకుండా ప్రసాదించాలని మహారాజు పలుకులకు మునిశ్రేష్ఠులు విని జాలి నొందిరి. రాజా, నీవు సంతానహీనుడగుటకు కారణమేమనగా పూర్వజన్మలో నీవు సౌరరాష్ట్రమును పాలించి ఉంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనా చేయలేదు, ఒక్క దానమైనా ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణికి గుమ్మడికాయైనా దానం చేసి ఉన్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. కాన వెనుక కర్మఫలం వలనే నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలుగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కూష్మాండ దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగగలదు, ఇందుకు సందేహమేమీ లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజుకిచ్చి దీన్ని నీ భార్యల చేత తినిపించుము అని పలికిరి. మహాభాగ్యమని ఆ ఫలమును కళ్ళకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాక విని పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చారు. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనాంతరము సేవింపుడని చెప్పి తన గది యందు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పట్టణాలతో పట్టులతో వెడలిపోయెను. నూరుగురు భార్యలో కడసారి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు తానే భుజించేద్దామని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీయూ ఎరగని దాని వలె అందరితో కలిసి తిరుగుచుండెను. శివార్పణమస్తు.